Uppada to Lighthouse మధ్యలో టాప్ 3 మోస్ట్ బ్యూటిఫుల్ బ్రిడ్జెస్. ఈ బ్రిడ్జెస్ చూస్తుంటే మీకు చాలా ఎగ్జైట్గా ఉంటుంది. వీడియో మాత్రం లాస్ట్ వరకు మిస్ అవ్వకండి. ఇప్పుడు మీరు చూడబోయే టాప్ 3 ప్లేసెస్లో ఏ ప్లేస్ నచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. @villagevibes Uppada అని టైపింగ్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. నాకైతే వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి. ఈ హెల్ప్ చేయండి, అందరికీ షేర్ చేసి కామెంట్ చేయమని చెప్పండి. Please like to subscribe village vibes. చూసారు కదండి ఈ చెట్లు, ఆ బ్రిడ్జ్ వ్యూ, ఆ బీచ్ వ్యూ మొత్తం అయితే ఎక్సలెంట్గా ఉంది. ఒకవేళ ఉప్పాడ వస్తే మాత్రం ఈ బ్రిడ్జ్ మాత్రం మిస్ అవ్వకండి. ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడైతే ఫోటో షూట్ గట్రా జరుగుతాయి. ఇది అనుకుంటే టాప్ 2లో కూడా చాలా ఎక్సలెంట్ ప్లేస్ ఉంటుంది. వీడియో మాత్రం లాస్ట్ వరకు మిస్ అవ్వకండి. Please subscribe to village vibes Uppada. ఈ ప్లేస్ చూడని వారైతే ఎవ్వరు ఉండరు. ఇక్కడైతే ఈ ప్లేస్ ఉప్పాడని చెప్పగానే గుర్తొచ్చేది అయితే ఈ బ్రిడ్జ్ ఒకటే మాత్రమే. ఈ బ్రిడ్జ్ తుఫాను గట్ట ఏం వచ్చినా న్యూస్ రిపోర్టర్లు ప్రతి ఒక్కరు క్యాచ్ చేసేది ఈ బ్రిడ్జ్ మాత్రమే. ఇలాంటి వ్యూస్ మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. టాప్ 3 అయితే బీచ్ మొత్తం ఫుల్గా అయితే అది అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి ఈ బ్రిడ్జ్ మాత్రం ఎంత ఎక్సలెంట్గా ఉంది. Please comment Uppada village vibes. ఇప్పుడు మీరు చూడబోయే టాప్ 3 ప్లేస్ అంటే కాకినాడ బీచ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు మిస్ అవ్వకండి. మీకు ఈ 3 ప్లేసెస్లో ఏ ప్లేస్ నచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాకినాడ బీచ్ అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. తెలియని వారు ఎవ్వరు ఉండరు. బ్యూటిఫుల్ ప్లేసెస్ మాత్రం ఈ వీడియోని మాత్రం లాస్ట్ వరకు మిస్ అవ్వకండి.
అలాగే బా తెలియదు.
Slow slow.
Janu.
ఈ టాప్ 3 ప్లేసెస్ ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. చూస్తున్న ప్రతి ఒక్కరు ఏదో ఒక కామెంట్, హాయ్ బ్రో ఎలా ఉన్నావు, ఏదో ఒక కామెంట్ చేయండి. అలా కామెంట్ చేయడం వల్ల నాకు ఈ వీడియోస్పై ఇంట్రెస్ట్ పడి ఇంకా ఎక్కడెక్కడికి వెళ్ళినా ఏ విలేజ్లో టాప్ 3 బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయో అన్నీ క్యాచ్ చేసి నేను వీడియో రూపంలో పెడతాను. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. @villagevibes Uppada అని టైపింగ్ చేయండి. Please subscribe to channel.